మీకు తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వము రైతుల హక్కులను కాపాడుతానని చెప్పి ఎన్నో ఆశల పల్లకిలో వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల కష్టాల గురించి గాని వాళ్ళ బాగోగుల గురించి గాని పట్టించుకోలేని పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వము పరిపాలన సాగిస్తుంది. అధికారంలో రాకముందు కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఆశలు చూపించింది రైతులకు. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా సన్న బియ్యం తినిపిస్తామని చెప్పి సన్నధాన్యాన్ని పండిస్తే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం తరఫున మంత్రులు చెప్పడం జరిగింది. కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకే ఒకసారి ఐదు వందల రూపాయల బోనస్ చెల్లించడం జరిగింది. గత వేసంగి పంటకు ఇవ్వలేదు. అదే విధంగా ఇప్పుడు వర్షాకాల పంటలకు కూడా ఇచ్చే పరిస్థితి ఉత్పన్నమయ్యేటట్టు కనిపిస్తలేదు. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో దాదాపు ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యాన్ని సేకరించి ఒక పన్నెండు వందల కోట్లు చెల్లించిండు. అదే విధంగా వేసంగికి కూడా దాదాపు ఇరవై మూడు లక్షల టన్నులు వాళ్ళు సేకరించడం జరిగింది. కానీ బోనస్ మాట ఎత్తడం లేదు. ఇప్పుడు ఈ వర్షాకాలం సంబంధించి దాదాపు నలభై లక్షల మెట్రిక్ టన్నులు అంచనా వేయడం జరిగింది. దానికి దాదాపు పన్నెండు వందల పద్నాలుగు వందల కోట్లు ఈ రోజు అంచనా ప్రకారం రైతులకు పేమెంట్ చేయాల్సిన అవసరం ఉన్నది. అదే విధంగా ఇప్పుడు వర్షాకాలం సంబంధించి దాదాపు రెండు వేల ఆరు వందల కోట్లు రైతులకు ఇప్పుడు బాకీ పడడం జరిగింది. ప్రస్తుత మార్కెట్ లోకి వస్తున్న ఏదైతే ఈ వర్షాకాలం ఉన్నదో దాదాపు దీనికి రెండు వేల రెండు వందల కోట్లు అవసరం. కానీ వీళ్ళు ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వము రైతులకు బోనస్ మనం ఇయ్యాలని చెప్పి ఎక్కడ కూడా అంచనాలు ప్రిపేర్ చేసి గానీ రైతులకు ఇయ్యాల్సిన బాధ్యత అని చెప్పి బడ్జెట్ ను ప్రొవైడ్ చేయాల్సిన దాఖలాలు గానీ ఈ రాష్ట్ర ప్రభుత్వము చర్య తీసుకోవడం లేదు, రైతుల గురించి ఆలోచించడం లేదు. ముఖ్యంగా అధికారంలో రాకముందు రైతు కూలీలకు కూడా మేము ఆర్థిక సహాయం చేస్తామని చెప్పడం జరిగింది. రైతు కూలీల ఆర్థిక సహాయం దాదాపు యాభై మూడు లక్షల మంది రైతు కూలీలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పన్నెండు వేల చొప్పున ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి దాని ఊసే లేకుండా అయిపోయింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు పదమూడు వందల ఇరవై కోట్లు ఇప్పుడు రైతు కూలీలకు చెల్లించాల్సిన అవసరం ఉన్నది. కానీ రాష్ట్ర ప్రభుత్వము ఆ విధంగా ఎటువంటి చర్య కూడా తీసుకోవట్లేదు. ఇదంతా కూడా రైతులందరూ కూడా గమనిస్తున్నారు. ముఖ్యంగా కౌలు రైతులకు కౌలు రైతులకు కూడా ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వేల రూపాయలు చెల్లిస్తామని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ ఆరు గ్యారంటీల భాగంలోనే ఇవన్నీ చెప్పడం జరిగింది. కానీ ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏ చర్య ఈ రైతులకు సంబంధించి కానీ రైతు కూలీలకు సంబంధించి కానీ కౌలు రైతులకు సంబంధించి కానీ ఎక్కడ కూడా ఏ చర్య తీసుకోవట్లేదు. వాళ్ళకు రావాల్సిన బకాయిలు ఎక్కడ కూడా ఇవ్వడం లేదు. ఎకరానికి అయితే కౌలు రైతులకు ఇవ్వాల్సింది ఉందో దాదాపు ఇరవై లక్షల మంది కౌలు రైతులు ఉంటారు. వాళ్ళందరూ కలిసి దాదాపు ఆరు వేల కోట్లు. అంటే ఇవి ఆరు వేల కోట్లు, అవి మూడు వేల నాలుగు వందల కోట్లు, అదే విధంగా రైతు కూలీలకు ఇవ్వాల్సిన పదమూడు వందల కోట్లు. సో ఇవన్నీ కూడా ఇప్పుడు రైతులకు, రైతు కూలీలకు, కౌలు రైతులకు బాకీ పడ్డ ప్రభుత్వము ఈ రోజు మళ్ళీ ఏమని ఓట్లు అడిగి ఈ రోజు ప్రజా క్షేత్రంలో వెళ్తారో అర్థం అవ్వట్లేదు. రైతులందరూ కూడా గమనిస్తున్నారు. అంటే ఇది పూర్తిగా రైతులకు మోసం చేసే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ప్రజలలో అదే విధంగా రైతులలో పూర్తిగా అభద్రత అనేది వచ్చేసింది. ఈ కాంగ్రెస్ పార్టీ మీద పూర్తిగా నమ్మకం కూడా కోల్పోయింది. కాబట్టి ఈ రాబోయే రోజులలో రైతులందరూ కూడా ఈ పరిస్థితిని గమనించి తప్పకుండా వాళ్ళకు బుద్ధి చెప్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.